భారతరత్న ఆయన కాలిగోటితో సమానం అనేటువంటి మాటలు గతంలో కొందరు వ్యక్తులు చేసినట్టుగా నేను చేయలేను, కానీ భారతరత్న లాంటి పురస్కారాలు సైతం అందుకోవడానికి అన్ని రకాలైన అర్హత ఉన్నటువంటి వ్యక్తి శ్రీ కొణిదెల చిరంజీవి గారు, మాజీ కేంద్ర మంత్రి వర్యులు, ప్రస్తుతం ప్రజాసేవలో తనదైనటువంటి శైలిలో ముందరికెళ్తున్నటువంటి వ్యక్తులు కూడా. అందరూ కూడా ఆకాంక్షిద్దాం, మన తెలుగు వారికే గర్వకారణం. ఆయన జీవితంలో చిరంజీవి గారు ఈ భూమి మీద నడియాడుతుండగానే అట్లాంటి మహోన్నతమైన వ్యక్తిని సత్కరించుకోవడం వల్ల ఏమవుతుంది కళ్యాణ్ అంటే, అందరి యొక్క ఆలోచన మరొక్కసారి ఎంత గొప్పగా బతికాడు తన జీవితంలో, ఎంత చక్కగా బతికాడు, నిజంగానే కొన్ని ఆడ్స్ ఈయన ఎలా దాటారు, విమర్శలు ఈయన ఎలా హ్యాండిల్ చేశారు, వ్యతిరేకత ఈయన ఎలా తాళనాడారు, ఇట్లాంటి వ్యక్తులు చూసి కదా మనం నేర్చుకోవాలని రైట్ గైడెన్స్ టు సొసైటీ వస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వ పెద్దలు ఆలోచన చేయాలి. పద్మవిభూషణ్తో కాకుండా చిరంజీవి గారు మరెన్నో సినిమాలతో పాటు అర్థం చేసుకోండి.